ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ prakasham జిల్లా స్వర్ణోత్సవ సంబరాలు జిల్లా మధ్యంతర కౌన్సిల్ సమావేశాన్ని మంగళవారం మధ్యాహ్నం ఒంగోలులోని ఎన్జిఓ హోం నందు ఘనంగా నిర్వహించారు. ఈ కౌన్సిల్ సమావేశానికి జిల్లా అధ్యక్షులు ఓవి వీరారెడ్డి అధ్యక్షత వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేఎస్ఎస్ ప్రసాద్, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కె శ్రీనివాసరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా యూటీఎఫ్ prakasham జిల్లా ప్రధాన కార్యదర్శి డి వీరాంజనేయులు మాట్లాడుతూ, రాష్ట్రంలో నూతనంగా ఏర్పడ్డ ఎన్డీఏ ప్రభుత్వానికి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడికి శుభాకాంక్షలు తెలిపారు. గత ప్రభుత్వం విద్యారంగంలో సంస్కరణల పేరుతో విద్యా వ్యవస్థను కుదిస్తూ జీవో నెంబర్ 117 తీసుకురావడం జరిగిందని, మొత్తం పాఠశాల విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసే విధంగా ఉన్న జీవో నెంబర్ 117ను రద్దు చేయాలన్నారు. నూతనంగా ఏర్పడ్డ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విద్యా వ్యవస్థ సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేయాలని, అదేవిధంగా హై స్కూల్స్లో రెండు మీడియాలను ఏర్పాటు చేయాలని, గత ప్రభుత్వం ఉపాధ్యాయులకు పెండింగ్లో ఉంచిన డిఏలను మరియు సిపిఎస్ను వెంటనే రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేసే విధంగా నూతన ప్రభుత్వం కృషి చేయాలని తెలిపారు.
ఉపాధ్యాయుల సంఖ్య గణనీయంగా తగ్గింది. ఈ క్రమంలో
STFI, UTF, UTF, UTF. సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. Long live, long live, long live, long live.
మొదటి దిశగా పోవడం, ప్రతి మండలంలో కూడా 15 ఉపాధ్యాయ పాఠశాలలో జీవోను తక్షణమే రద్దు చేయాలనేటువంటి తీర్మానాన్ని మీ ముందు ప్రవేశపెడతాం. గుర్తుపట్టడానికి.
మన జిల్లా సభాధ్యక్షులు అబ్దుల్ గారు. ఈరోజు యూటీఎఫ్ విద్యారంగ విధానాన్ని పూర్తిగా టచింగ్ స్కూల్స్ కానీ, అదేవిధంగా రకరకాల సమస్యలతో ప్రభుత్వ విద్యా.
ప్రభుత్వ విద్యారంగం పూర్తిగా అలాంటి ప్రభుత్వ విద్యారంగ వ్యవస్థని
ఒకసారి పిఆర్సీ ప్రకటించకుండా తన కాల పరిమితిని పెంచి వేయని పరిస్థితి ఉంది. కాబట్టి తప్పనిసరిగా పిఆర్సీని స్థిరీకరించాలి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా.
వీరాంజనేయులు, యూటీఎఫ్ జిల్లా జనరల్ సెక్రటరీ. ముఖ్యంగా యూటీఎఫ్ స్వర్ణోత్సవాల సందర్భంగా, అంటే యూటీఎఫ్ ఏర్పాటయ్యి 50 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతుంది. ఈ సందర్భంగా prakasham జిల్లా మధ్యంతర కౌన్సిల్ జరుపుకుంటున్నాం. మరి రాష్ట్రంలో తెలుగుదేశం నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ కూటమి ప్రభుత్వానికి మా యూటీఎఫ్ జిల్లా శాఖ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కొత్త ప్రభుత్వం మరి ఉద్యోగ ఉపాధ్యాయుల ఎడల, ముఖ్యంగా విద్యారంగం, పాఠశాల విద్యారంగం ఎడల కొన్ని చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. ముఖ్యంగా పాఠశాల వ్యవస్థను ధ్వంసం చేసినటువంటి జీవో నంబర్ 117ని తక్షణమే రద్దు చేయాలని, అదేవిధంగా పాఠశాలలో 2 మీడియాల విధానాన్ని ప్రవేశపెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సింగిల్ మీడియం వల్ల టీచర్ల పోస్టు రద్దు అవుతున్నాయి, పాఠశాలలు మూతపడుతున్నాయి. అదేవిధంగా పాఠశాల విలీనం 3, 4, 5 తరగతులని ఈ ప్రాథమిక పాఠశాల నుండి హై స్కూల్కి తరలించారు. దాన్ని వెనక్కి తీసుకోవాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, విద్యారంగాన్ని, ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడాలంటే, ఈ ఉనికిని కాపాడాలంటే ప్రభుత్వం కూడా ప్రకటించినటువంటి అమ్మ వందనం పథకాన్ని ప్రభుత్వ పాఠశాలకే దాన్ని అమలుపరచాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే డబ్బులున్న వాళ్ళు ప్రైవేట్ పాఠశాలకు వెళ్తున్నారు. బాగా బడుగు బలహీన వర్గాల పిల్లలు, మైనార్టీ పిల్లలు మాత్రమే ప్రభుత్వ పాఠశాలకు ఇస్తున్నారు. వాళ్ళకి ఆ విధంగా ఆర్థికంగా ఊతం ఇవ్వటం మేము స్వాగతిస్తున్నాం. మరి ఈ పథకాన్ని ప్రభుత్వ పాఠశాలకు ఇంప్లిమెంట్ చేస్తే మరి విద్య అనేది, నాణ్యమైన విద్య అనేది బడుగు పిల్లలకి అందుబాటులోకి వస్తుంది, అందరికి కూడా అందుబాటులోకి వస్తుంది. ఆ విధంగా విద్యాగంధం అందరికీ లభిస్తుంది. కాబట్టి నూతన ప్రభుత్వం మరి ఉద్యోగ ఉపాధ్యాయుల హక్కుల్ని మేము ఒకవైపు పనిచేస్తాం, బాధ్యతగా పనిచేస్తాం. అవసరమైతే అదనంగా ఒక గంట పనిచేయటానికి కూడా మేము సిద్ధపడుతున్నాం. దాంతో కూడా మా హక్కుల్ని కూడా కాపాడాలని మేము కోరుకున్నాం. ముఖ్యంగా ఆర్థిక అంశాలకు సంబంధించి మేము దాచుకున్న డబ్బుల్ని గత ప్రభుత్వం దోసేసింది. ఆ డబ్బుల్ని, ఆ బకాయిల్ని మా డబ్బులు మాకు ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం. మరి పెరిగిన ధరలకు అనుగుణంగా ఉన్న నూతన పిఆర్సీలో 12వ పిఆర్సీలో ఐఆర్ని వెంటనే ప్రకటించాలని, అదేవిధంగా ఏదైనా విధాన నిర్ణయాలు తీసుకునేటప్పుడు విద్యారంగానికి సంబంధించి విధాన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఉపాధ్యాయ సంఘాలని, నిపుణుల్ని పిలిచి చర్చించి ఒక ప్రజాస్వామిక వాతావరణాన్ని ఏర్పాటు చేసి ఆ విధంగా విద్యాభివృద్ధికి కృషి చేయాలని నూతన ప్రభుత్వాన్ని, తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని మేము యూటీఎఫ్గా కోరుకుంటున్నాం. మరి ఆ విధంగా రాబోయే కాలంలో మంచి ఫ్రెండ్లీ గవర్నమెంట్గా ఉద్యోగ ఉపాధ్యాయుల ఎడల ఉండాలని, మరి ముఖ్యంగా ఉపాధ్యాయుల యొక్క హక్కుల్ని కాపాడాలని, ఒక ప్రజాస్వామిక వాతావరణాన్ని సృష్టించాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా యూటీఎఫ్ పరంగా కూడా ఉపాధ్యాయ లోకానికి మేము ఒకటే పిలిపిస్తున్నాం, మన వ్యవస్థను మనం రక్షించుకోవాలి, అదనంగా పనిచేయండి, సమాజంతో సంబంధాలు పెంచుకోండి, మన పాఠశాలకు వచ్చే పిల్లలకి నాణ్యమైన విద్యని అందించాలని యూటీఎఫ్ కూడా ఉపాధ్యాయ లోకానికి పిలిపిస్తుంది. ఆ విధంగా రాబోయే కాలంలో ఈ ప్రత్యేక కార్యాచరణని ఈ విద్యారంగ పరిరక్షణ కోసం మేము పిలిపివ్వబోతున్నాము. అట్లా యూటీఎఫ్ తన స్వర్ణోత్సవ మహాసభలో తీర్మానాలు కూడా చేయబోతున్నామని తెలియజేస్తూ సెలవు.
రెడ్డి, యూటీఎఫ్ prakasham జిల్లా అధ్యక్షులు. ఈరోజు యూటీఎఫ్ prakasham జిల్లా మధ్యంతర కౌన్సిల్ ఎన్జిఓ హోంలో ప్రారంభమైంది. ఈ సందర్భంగా సమావేశం చర్చిస్తూ ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పడబోతూ ఉంది. నూతనంగా ఏర్పడేటువంటి రాష్ట్ర ప్రభుత్వం మీద ఉపాధ్యాయులు, ఉద్యోగులు, ప్రజలు ఎంతో ఆశతోటి ఎదురు చూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం ఉపాధ్యాయులకి, ఉద్యోగులకి ఇవ్వాల్సినటువంటి అనేక రకాలైనటువంటి రాయితీలని కోతబెట్టింది. అసలు పిఆర్సీ లేకుండా చేసింది. డిఎల్ని అనేక డిఎల్ని పెండింగ్ పెట్టింది. అనేక రకాలైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉపాధ్యాయులకి, ఉద్యోగులకి ఎదురైనాయి. ఈ నూతన ప్రభుత్వం, రాబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉపాధ్యాయులకి, ఉద్యోగులకి ఏమైనా మేలు చేస్తుందనేటువంటి ఆశతోటి, వేకలతోటి ఎదురు చూస్తున్నారు. మేము ఈ రాబోతున్నటువంటి నూతన ప్రభుత్వానికి కొన్ని డిమాండ్లని ముందుంచుతున్నాం. ప్రభుత్వాన్ని కూడా అడుగుతా ఉన్నాం. ఏమిటి, గత ప్రభుత్వం పిఆర్సీ ఇవ్వకుండా ఇవ్వాల్సినటువంటి డిఎల్ని పిఆర్సీగా మార్చి ఇచ్చినటువంటిది. అటు కాకుండా ఈ నూతన ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులకి పిఆర్సీని ఇవ్వాలని చెప్పి, పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు అన్నింటినీ కూడా చెల్లించాలని చెప్పి, ఐఆర్ ప్రకటించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదే సందర్భంలో ప్రభుత్వ విద్యారంగం తీవ్రమైనటువంటి ప్రమాదంలో ఉండింది. దీనికి పాలకుల యొక్క కారణం కూడా ఒకటే ఉండింది. అందుకని ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉపాధ్యాయులుగా మాకు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడటానికి సరైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా తీసుకోవడం ద్వారా ప్రభుత్వ విద్యారంగం మీద నమ్మకం కలిగేటట్టుగా తల్లిదండ్రుల్ని తయారు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి చెబుతా ఉన్నాం. ఈరోజు అనేక ప్రభుత్వ పాఠశాలల్లో సింగిల్ ఉపాధ్యాయులు ఏకోపాధ్యాయ పాఠశాలగా మిగిలిపోయినాయి. అదేవిధంగా జియో నెంబర్ 117 ద్వారా అనేక రకాలైనటువంటి ప్రమాదం ఉపాధ్యాయ రంగానికి, ప్రభుత్వ ఉపాధ్యాయ రంగానికి దాపురించింది. 3వ తరగతి నుంచి 10వ తరగతి అనేటువంటి పేరుతోటి ప్రాథమిక విద్యా వ్యవస్థను మొత్తాన్ని క్షీణింపజేసేటట్టుగా గత ప్రభుత్వం ప్రయత్నం చేసింది. వీటన్నిటిని కూడా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. అందుకని జియో నెంబర్ 117ని రద్దు చేయాలి. అదే సందర్భంలో ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకోవడానికి తీసుకోవాల్సినటువంటి చర్యల్ని తీసుకొని మరింత బలోపేతం చేయాలని చెప్పి చెబుతా ఉన్నాం. అదేవిధంగా ఉపాధ్యాయ ఖాళీలు అధిక సంఖ్యలో ఖాళీలుగా ఉన్నాయి. గత ప్రభుత్వం 5,000 పైచీలకు మాత్రమే ప్రకటిస్తూ ఉంది. కానీ ఈ ప్రభుత్వం నేను అధికారంలోకి వచ్చినటువంటి మొదటి సంతకంగానే ఉపాధ్యాయ నియామకాలు చేపడతానని చెప్పింది. దానికోసం దాదాపు 23,000 పైచీలకు ఉపాధ్యాయ ఖాళీలు రాష్ట్రంలో ఖాళీగా ఉన్నాయి. వాటిన్నింటిని భర్తీ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకోవడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి దానికి మేమందరం కూడా అంగీకారం తెలుపుతామని చెప్పి తెలియజేస్తూ ఉపాధ్యాయ సమస్యల పరిష్కారంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.